ఇప్పుడు నేను వాస్తవం మాట్లాడితే మీకు అందరికీ బాధ. అయ్యా, రెండు సంవత్సరాలు నాలుగు నెలలు అయింది, మేము ఒక్క నాయకుడు కూడా కార్యకర్తలు లేకపోయినామా? కార్యకర్తల యొక్క సాధక బాధలు చూసినామా?
ఏ నైన్ ఫైవ్ నైన్ పక్క
ఈ పొద్దు ఏంది ఇది మీటింగు కాదు. అతనికి అర్థం కాదు. సినిమా టికెట్లు నేను నిలబెట్టుకుంటానంటే దానికి ఏంది లేదు. ఈ పొద్దు అందరి నీవని ఇట్టాడా అంటే ఎప్పుడు కానీ ఇది ఎన్టీ రామారావు పుట్టినప్పుడు, ఇది ఎన్టీ రామారావు పుట్టించిన ఇదప్ప. ప్రతిసారి అపోజిషన్ ఉండేవాడు దీని తిరుగుతాడు.
సిక్స్టీ కొద్దిగా కింద పెట్టండి సిక్స్టీ.
తిరిగి ఇంతవరకు ఏం చేసినారు?
కిందికి చేయి, డౌన్ చేయి, డౌన్ చేయి.
కాంగ్రెస్ తిరిగింది, తెలుగుదేశం తిరిగింది, వైఎస్ఆర్ తిరిగింది. చేసేదేముంది? ఈ పొద్దు కావాల్సిందేమి?
ఓకే ఓకే.
అంత కార్యకర్తలు ఏకం కావాలంటే ఏడు నుంచి చేస్తారు ఏకం? ఇది వాస్తవం చెప్పాలంటే ఈ మీటింగ్ సరిగా కాదు. జనం ఏమనుకుంటున్నారు ఈ మీటింగ్ గురించి?
ఏ సివియా
ఎంప్లాయ్మెంట్ లేని రాజకీయ నాయకులు ఎవరైనా సరే ఇదే అందరి నీవా గాలి అదేదో ఉంది, ఈ పేరు చెప్పుకొని తిరుగుతాం మేము పని లేనప్పుడల్లా. అసలు నాకు అర్థం కాదు వీళ్ళకి అసలు ఎట్లా లో చేసినారే. చంద్రబాబు నాయుడు కుమారుడు లోకేష్ కుమార్ లోకేష్ ఎవరో చనిపోతే పాడిపోయి వాళ్ళు పలకరించే దానికి పోతే లోపలేస్తున్నారే. వీళ్ళు ఎట్లా తిరిగిరి? ఎవరిని పిలుస్తున్నారు? ఒక కార్యకర్తను పిలుస్తున్నారా, లేకపోతే ఒక ఎక్స్ను పిలుస్తున్నారా? ఇది ఒకని కన్ను సందులో జరుగుతుంది.
రాజు
కాలువ శ్రీనివాసులు గారు ఆయన కన్ను సందుల్లో జరుగుతుంది.
ఏ ఫేస్ కనిపించట్లేదు.
ఇది కాదు, కార్యకర్త మీటింగ్ పెట్టాల్సిందే.
టీవీ నైన్
లేకపోతే ఎప్పుడు వచ్చిన కార్యకర్తలు మీటింగ్ పెట్టుకుంటారు.
పక్కన పక్కన పెట్టద్దండి.
ఇది అన్యాయం జరుగుతుంది. కార్యకర్తలు ఒక్కరు రాలే. రెండు సంవత్సరాలు రెండు నెలలు నాలుగు నెలలు అయితే ఒక్కరంటే ఏడుకరు పోయినారా?
నా డౌన్ చేయమన్నా అలా అదొకటి ఎన్టీవీ
ఎంతమందిని లోపలికి చేసినారు? ఎవరైనా సర్పంచ్కి నిలబెట్టించినారా? సర్పంచ్ నిలబడిన వాడికి సపోర్ట్ చేసినారా? ఈ పొద్దు నీళ్లు ఒక ఇది, ఎందుకంటే వీళ్ళంతా బయటికి రావాలని. కొందరైతే ఏమీ లేదు. ఈ పొద్దు అంతా పోయి ఎంతమందిని పిలిచినారు మీరు? ఎవరిని పిలిచినారు? ఎవరికైనా చెప్పినారా? ఈ మీటింగ్ ఉందని ఏమైనా ఎక్స్ చైర్మన్లకు కానీ ఎక్స్ ప్రెసిడెంట్లకు కానీ ఎవరికైనా చెప్పినారా? ఏమంటే ఆ పెద్దోళ్ళంతా ఉన్నారు కాబట్టి నేను నోరు మూసుకొని చాలా మాట్లాడవచ్చు. కార్యకర్తలు మీటింగ్ పెట్టాల్సిందే. కార్యకర్తల యొక్క బాధ రావాలంట, కార్యకర్తలు రావాలంట. అంటే వీళ్ళంతా తిరిగితే మేము వెనకాల కార్యకర్తలు పోవాలా? మమ్మల్ని పలకరించిన దినాలే లేవు. మీరు ఏందా మీ కార్యకర్తలు కార్యకర్తలు లేని ఇది ఉందా? నేను చెప్తున్నా చంద్రబాబు నాయుడు గారికి, సార్ మీరు గుర్తుపెట్టుకోండి, కార్యకర్తల్ని మేమందరము సరైన పద్ధతిలో చూసుకోవటం లేదు. మేము బతికేది కార్యకర్తలతోనే. తెలుగుదేశం ఓట్లు మాకున్నాయి, కార్యకర్తల ఓట్లు మాకున్నాయి కాబట్టి మేము నాయకులైనాం. వాస్తవం చెప్తున్నా, మొత్తం మార్చాల్సిందే నువ్వు. అనంతపూర్ డిస్ట్రిక్ట్ the worst కానీ స్ట్రాంగెస్ట్ తెలుగుదేశం అనంతపూర్. దీన్ని సర్వనాశనం చేస్తారు కొందరు, ఎస్పెషల్లీ ఇద్దరే. ఈసారి మీటింగ్లో చెప్తా ఎవరు వాళ్ళు, చేత కాదు బాధ కాదు, అందరూ వాళ్ళు చెప్పుల చేతుల కింద ఉండాలంట. ఎందుకుంటారు? ఇది ఫాల్స్. అసలు ఈ మీటింగే తప్పు.
ఎవరు పలకరు, చేయరు. ముందు కార్యకర్తల గురించి పట్టించుకుంటేనే మనుగడ ఉంది తెలుగుదేశానికి అనంతపూర్లో, లేకపోతే లేదు. ఏమొచ్చారా జై చేసేయండి. ఎట్టుకో.